ఓం ఓం నమో నారాయణాయ. చర్చలో చివరగా కావేరి అనే శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, వైరాగ్యం పొందడం అనేది అతి కష్టమైనటువంటి కర్మ అని మీరు చెబుతున్నారు. వైరాగ్యం అనే కర్మ ఎలా సాధ్యమవుతుంది సామాన్యులకు అని అడిగింది. తల్లి, వైరాగ్యం కర్మ కాదు. వైరాగ్యము అనేది ఒక స్థితి, ఉన్నతమైనటువంటి స్థితి. అది సకల కర్మలను త్యాగం చేసినప్పుడు మాత్రమే వైరాగ్యం సిద్ధిస్తుంది. ఉదాహరణగా మీకు ఒక కథ చెప్తాను. ఎందుకంటే వైరాగ్యం పొందడం అనేది సంసార బంధాల్లో ఉండి సాధించవచ్చు, యోగిగా ఉండి సాధించవచ్చు. కావేరి, వైరాగ్యము అనేది అత్యంత ఉన్నతమైన కార్యము. కార్యము అంటే అది మనం సాధించాల్సినటువంటిది. కార్యసాధకులు అని అంటుంటాం కదా. కార్యసాధకులు అంటే కార్యాన్ని సాధించేందుకు సిద్ధపడి అది సాధించేంత వరకు, దానిలో విజయం సాధించేంత వరకు కూడా వారు పట్టుదల విడవరు. అయితే కార్యక్రమాలు అనేటివి మంచి కార్యక్రమాలు ఉంటాయి, చెడు కార్యక్రమాలు ఉంటాయి. చెడు కార్యక్రమాలను మూర్ఖులు అజ్ఞానంతో జంతువు రీతిలో ప్రవర్తిస్తూ ఉంటారు. వారు ఈ రజోతమో గుణ స్వభావాలని చెప్పాము. వారు అన్నిటికీ తామే కర్త, కర్మ, క్రియ అని భావించి మునిగిపోయి ఉంటారు. అయితే మంచి కార్యాలు సాధించాలి అనుకున్న వారు కార్యం చిన్నదైనా పెద్దదైనా మహత్తరమైనదైనా వయసుతో నిమిత్తం లేకుండా పట్టుదల ఉంటే, శ్రద్ధ ఉంటే, భక్తి ఉంటే ధైర్య సాహసాలు పుట్టుకొని వస్తాయి వారిలోకి. ఆ ధైర్య సాహసాలు వారిని కార్యం వైపు నడిపిస్తాయి మంచిది సాధించడానికి. అని దీక్ష అని మనం చెప్పుకోవచ్చు. ఇందుకు ఉదాహరణగా మీకు కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. పూర్వం ఉత్తానపాదుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు సునీతి. చాలా సంస్కారవంతురాలు, గుణవతి, సౌమ్య స్వభావము. ఆమె ఎంతో నేర్పరి, సున్నితమైన మనస్సు కలిగింది. ఆమెకు ఒక కుమారుడున్నాడు. అతని పేరు ధ్రువుడు. ఉత్తానపాదునికి రెండో భార్యగా ఒక అందగత్తెను చేసుకున్నాడు. ఆమె పేరు సురుచి. ఆమెకు అందం అధికంగా ఉంది అనేటువంటి అహం జాస్తిగా ఉండేది. ఆ అందానికి దాసుడైన రాజు ఎప్పుడు ఆమెతోనే ఉండేవాడు, ఆమె చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. పెద్ద భార్యను అంతగా పట్టించుకునేవాడు కాదు సునీతిని. ఆసరా తీసుకుని సురుచి రాజుని తన వశం చేసుకుంది. రాజు తను చెప్పినట్లుగా ఆడే కీలు బొమ్మగా మార్చుకుంది. భార్య అంటే ఎక్కువ ప్రేమ ఎక్కువైపోయింది. ఎందుకంటే ఆమె అందానికి వ్యామోహం చెందిపోయి మోహంలో పడిపోయాడు. ఆమెకు దాంతో గర్వం జాస్తి అయింది, అహంకారం జాస్తి అయింది. అందరి మీద చిందులు వేయడం కూడా, అధికారం చలాయించడం కూడా ఆమె ప్రారంభించింది. అప్పుడు అంటే ధ్రువుడికి అప్పుడు 5 ఏళ్ల వయసు.
కుమారుడు ఉత్తముడు. ఉత్తముడు అనేవాడికి 4 సంవత్సరాలు, అంటే ఒక సంవత్సరం వీరి మధ్యలో తేడా. ఒకరోజు నిండు సభలో ఉండగా కుమారుడు ఉత్తముడు నేరుగా వచ్చి తండ్రి యొక్క తొడపైన కూర్చున్నాడు. జరుగుతుంది. సభలో అనేక మంది ఉన్నారు, సామంతులు ఉన్నారు, వేద పండితులు ఉన్నారు, ఋషులు ఉన్నారు, మునులు ఉన్నారు. ఆ మహాసభలో రాజ్యం యొక్క సుభిక్షం గురించి చర్చిస్తూ ఉన్నాడు ఉత్తానపాదుడు. ఈ చిన్న పిల్లవాడు వెళ్ళి నేరుగా వెళ్ళగానే రాజు వెంటనే అతన్ని తీసుకెళ్ళి తన తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. అదే సమయానికి తమ్ముడిని వెతుక్కుంటూ వచ్చిన ధ్రువుడు కూడా ఆ సభలో వెళ్ళిపోయి చూశాడు. అరే, తండ్రి తొడ మీద ఒడిలో తమ్ముడు కూర్చుని ఉన్నాడు, నేను కూడా కూర్చుంటే బాగుంటుందని ఆ బాలుడు చిన్న హృదయంలో, పసి హృదయంలో తండ్రి ప్రేమను పొందాలని ఆనందంతో నేరుగా వెళ్ళి సింహాసనం దగ్గరికి వెళ్ళి తండ్రి తొడలో కూర్చోవడానికి వెళ్తాడు, చేతులు చాపుతాడు. అయితే చిన్న భార్య గుప్పెట్లో ఉన్నటువంటి ఆ రాజు చిన్న భార్య ఏమంటుందో అనే భయంతో ధ్రువుణ్ణి దూరంగా నెట్టేస్తాడు. ఇప్పుడే అక్కడికి వచ్చిన సురుచి రెండవ భార్య, ఒరి ధ్రువ, నీకు అంతటి గౌరవమైనటువంటి స్థితి పొందే యోగం లేదు. ఎందుకంటావా? నీవు మీ అమ్మ కడుపున పుట్టడమే, మీ అమ్మ దురదృష్టవంతురాలు, నేను అదృష్టవంతురాలని. నేను మీ తండ్రి గారికి అత్యంత ఇష్టమైన భార్యను కనుక ఆయన నన్నే ప్రేమిస్తున్నాడు. నా కొడుకే ఈ స్థానంలో ఉండాలి, వాడే రాజు కావాలి అనేటువంటి కోరిక నాలో ఉంది. నీవు అర్హత సాధించాలంటే నా కడుపున పుట్టి ఉండాలి అని అంటుంది. కడుపున పుట్టలేదు కనుక నీకు అర్హత లేదు, నువ్వు పోయి తపస్సు చేసి మరలా నా కడుపున పుట్టు, అప్పుడు కూర్చోబెడతానని గంభీరంగా అతనిని బెదిరించి అక్కడి నుంచి తోసేస్తుంది. ధ్రువుడు వెంటనే ఇంటికి వచ్చి తల్లికి విషయంతో తెలియజేస్తాడు. తల్లి బాధపడుతుంది. నాయన, మనం ఏం చేస్తాం, రాజుగారు ఆమె మాట వింటున్నాడు, మనం ఏమి చేయలేము కనుక నీవు ఓర్పును కలిగి ఉండు, ఎప్పటికొకప్పటికి మా కాలం మారకుండా పోదు, మనకు మంచి రోజులు వస్తాయి. రాత్రి పగలు ఏ విధంగా ఏర్పడుతుందో ఆ విధంగా మంచి చెడులు జరుగుతూ ఉంటాయి, ఓర్చుకోనాయని ఓదార్పు చెబుతుంది. అయితే ధ్రువుడి మనసు ఏమాత్రం ఒక్క రవ కూడా అందుకు ఒప్పుకోలేదు, అంగీకరించలేదు. తల్లి ఏదో ఓదారుస్తుంది కానీ అతని మనసంతా కూడా పట్టుదల మీద ఉంది. తండ్రి ఒడిలో ఎలాగైనా తాను కూడా కూర్చోవాలి అనేటువంటి పట్టుదల అతనిలో ఆ కోరిక బలంగా నాటుకుపోయి ఉంది. తల్లి అనేక విధాలుగా అతను సముదాయించాలని చూస్తుంది, వినడు. అమ్మ, నేను అడవులకు వెళ్ళి తపస్సు చేస్తాను, తండ్రి తొడ మీద కూర్చుని అర్హత సాధిస్తాను అంటాడు. తల్లి ప్రేమ, తల్లి మనస్సు విలవిలలాడిపోతుంది. బిడ్డ 5 ఏళ్ల పసివాడు అడవిలో పోయి తపస్సు ఎలా చేయగలడు? క్రూరమృగాలు, భయంకర జంతువులు అక్కడ అనేక విధాలైనటువంటి ప్రమాదాలు పొంచి ఉంటాయి, అన్నీ కూడా చెబుతూ వస్తుంది. అప్పుడు దాని ధ్రువుడు ఒకే మాట అంటాడు, తల్లి, నీవు చిన్నప్పటి నుంచి నాకు ధైర్య సాహసాలు నూరిపోసావు, కానీ పిరికితనం నూరిపోయలేదు. ఇప్పుడు నాకు పిరికితనాన్ని నా మనసులో ఎందుకు చొప్పిస్తున్నావు? నేను ధైర్యవంతుణ్ణి, కార్యాన్ని సాధించాలి, పట్టుదల నాలో ఉంది తల్లి, నన్ను ఆశీర్వదించు అంటాడు. ఆ తల్లి ఆశీర్వదిస్తుంది. ఆ తల్లిని ఆజ్ఞ తీసుకొని అక్కడి నుంచి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అడవిలో చాలా దూరం వెళ్ళగా అక్కడ నారదుడు ఈ పసివాడిని చూసి కిందికి వచ్చి పసివాడిని అడుగుతాడు, అయ్యా ఎక్కడికి వెళ్తున్నావు నాయన ఈ చిన్న వయసులో అంటాడు. ఇప్పుడు జరిగిందంతా చెప్తాడు. విన్న నారదుడు, నీవు భగవంతుడిని గురించి తపస్సు చేసి వరం పొందాలంటే అది అత్యంత సులభమైన పని కాదు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తున్న ఋషులు, మునీశ్వరులు, యోగులు అందరికీ కూడా ఆ భాగ్యం లభించదు. శ్రీమన్నారాయణ దర్శనం అంటే నీవేదో ఆషామాష అనుకున్నావు, ఈ చిన్న వయసులో నీవేం సాధిస్తావు అని నారదుడు అనేక విధాలుగా అతన్ని బలహీనపరుస్తాడు. అన్నిటికీ ఒప్పుకున్న ధ్రువుడు, మీరు చెప్పిందంతా కూడా సరైనదే, నేను కాదనను నారద మహర్షి, మీరు అనుకుంటే నాకు దారి చూపగలరు అని నారదుణ్ణి అక్కడ స్తుతిస్తాడు. చిన్న పసివాడి వస్తున్నటువంటి ముద్దు ముద్దు మాటలకు నారదుడు మైమరిచిపోతాడు. చేసేది లేకుండా, నాయన శుచిగా స్నానం చేసిరా, నీకు ఒక మంత్రం చెప్తాను అంటాడు. ధ్రువుడు వెళ్ళి పక్కనే ఉన్న నదిలో బాగా స్నానం చేసి వచ్చి కూర్చుంటాడు. చెవి దగ్గరికి వెళ్ళి ఓం నమో భగవతే వాసుదేవాయ నీవు నిరంతరం జపిస్తూ ఉండు. అయితే ఇంద్రుడనే ఒక దేవేంద్రుడు ఉన్నాడు. అతను దేవతలకు రాజు. తపస్సు చేస్తే అతనికి వచ్చే భయం ఏమిటంటే సింహాసనాన్ని ఎవరైనా ఆక్రమించుకుంటారేమో, ఇంద్ర పదవి కోరి తపస్సు చేస్తున్నారా అనేటువంటి భయంకరమైనటువంటి అనుమానం అతనిలో ఉంటుంది. అందుకని అతన్ని అనేక విధాలుగా నీ తపస్సును భంగపరచాలని చూస్తాడు. నీవు చలించకుండా ఉండు. మొదట్లో అనేక జంతువులు, వాటిని వీటిని వర్షాలు అనేక విధాలైనటువంటి నీ యొక్క తపోభంగానికి ప్రారంభిస్తాడు. చివరకు స్త్రీలను కూడా మాయ పంపించి అనేక విధాలుగా నిన్ను మభ్యపెడతాడు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ ధ్రువుడు ఒక చోట ఎంచుకొని నారదుడు చెప్పిన మంత్రాన్ని జపించడం ప్రారంభించాడు. అన్నట్లు ఇంద్రుడు అనేక విధాలుగా కష్టాలు కలిగిస్తాడు ఆ పసిబాలుడికి. కానీ ఆ బాలుడు అన్నిటికీ ఓర్చుకొని ధైర్యంతో, సాహసంతో, పట్టుదల వదలకుండా ఉన్నాడు. పట్టుదల అనేది ఉంటే ఏ కార్యమైనా సాధించవచ్చు అని తెలియజేయడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ ఈ కథ. గారు ఒక పద్యం చెప్తారు. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టి పట్టు పట్టి విడిచుట కంటే పడి చచ్చుట మేలయ్యా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. కానీ పట్టుదల కలిగితే ఇంకా దాన్ని వదలకూడదు. అట్లా వదిలినాడంటే మధ్యలో అటువంటి వాడికి మరణంతో సమానం అని అంటాడు వేమన. ఆ పట్టుదల విడిచిపెట్టడం కంటే చచ్చిపోవడమే మేలు అంటాడు ఆయన. తర్వాత అతని తపస్సుకు మెచ్చినటువంటి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై, నాయన, ఇంత చిన్న వయసులో ఇంత దీక్షలో ఈ యొక్క కఠోర తపస్సు నన్ను కదిలించింది, నేను వచ్చాను, ఏం కావాలి కోరుకో అంటాడు. అయితే ఆ చిన్న బాలుడికి నారాయణ్ణి ఎలా స్తుతించాలో అర్థం కాలేదు, నారాయణుడిని ఎలా స్తోత్రం చేయాలో అర్థం కాలేదు, ఏ విధంగా అతన్ని పూజించాలి, పొగడాలి, ధ్యానించాలి, ఇలాంటివన్నీ ఏమి అర్థం కాని స్థితిలో అమాయకంగా శ్రీమన్నారాయణుడే ప్రత్యక్షమైనాడనేటువంటి ఉన్నతమైన ఆనందం అతన్ని మాటలు రానికుండా చేశాయి. అతని పాదాల మీద పడి నమస్కరించి ఏం చెప్పాలి నోట మాట రాకుండా ఉండిపోయింది. అంతా తెలిసినటువంటి శ్రీమన్నారాయణుడు తన చేతిలో ఉన్నటువంటి పాంచజన్యము అనే శంఖాన్ని అతని చెవికి తాకిస్తాడు. చెంప మీద అలా రుద్దగానే అప్పుడు ధ్రువుడిలో అనంత జ్ఞానం పుట్టుకొని వచ్చేస్తుంది. అనంత జ్ఞానం అతనిలో అనేక విధాలైనటువంటి సర్వశక్తులు, సరస్వతీదేవి వాక్కు అన్నీ వచ్చేస్తాయి. నారాయణ స్తుతించగా నారాయణుడు తృప్తి చెంది, నీ యొక్క కోరిక నాకు అర్థమైంది, నీవు ఇప్పుడే కాదు, తండ్రి తొడ మీద నిన్ను కూర్చోబెట్టుకోలేదని నీవు తోసేశావు, రా నా తొడపైన కూర్చో, నీకు అంతటి భాగ్యాన్ని నేను ఇస్తాను. అయితే నీకు శాశ్వతమైనటువంటి ఒక పదవిని ఇవ్వాలని నేను అనుకున్నాను. అది ఎంత శాశ్వతం అంటే ప్రళయకాలంలో ప్రళయం నీ యొక్క సమస్త నక్షత్ర మండలాన్ని, భూమండలాలని, గ్రహ మండలాన్ని సర్వనాశనం చేసిన నీ యొక్క మండలాన్ని మాత్రం, నిన్ను మాత్రం ఏ చెక్కు చెదరదు ఎన్ని యుగాలైనా అని చెప్తాడు శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు ధ్రువుడు వంగి పాదాలకు నమస్కరించి, స్వామి, మీ మాట కంటే నాకు ఇంకేముంది, అంత మీరు ఉన్నతమైనటువంటి మహాశక్తి స్వరూపులు, త్రికాలజ్ఞులు, సమస్త సృష్టికర్త మీరే. ఈ సృష్టి అంతా మీ నుండి పుట్టి పుట్టి మీలోనే జీవించి మీలోనే కలిసిపోతున్నాయి. అలాంటి మీ దర్శన భాగ్యమే నాకు ఉత్తమోత్తమమైంది. ఇంకా ఉత్తమ పదవులు నాకెందుకు అంటాడు ధ్రువుడు. కాదు కాదు నాయన, నీవు చేసిన తపస్సు, దీక్ష, పట్టుదల వర్ణింపరానిది, ఎవరు చేయనటువంటిది. నీవు మరలా మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళు. నీ తల్లి నీకై తపిస్తున్నది. మీ తండ్రి కూడా తప్పు తెలుసుకొని అతను నిన్ను అనేక విధాలుగా నీ కోసం తపిస్తున్నాడు. వెళ్ళు, వెళ్ళి నీవు రాజ్య భారాన్ని వహించి రాజ్య పరిపాలన కావించు. ఆ తర్వాత నీకు ఉన్నత స్థానం ఎప్పుడు ఇయ్యాలో అప్పుడు నేను నిన్ను అనుగ్రహిస్తాను అంటాడు. ఆ తర్వాత అనేక సంవత్సరాలు పరిపాలించిన ధ్రువుడు తల్లి కుమారుడైన ఉత్తముడు ఎవరితోనో గొడవలు పడి యుద్ధం చేసి ఆ యుద్ధంలో మరణిస్తాడు. కొడుకు పోయిన బాధతో సురుచి అగ్ని ప్రవేశం చేసి తాను ఆహుతైపోతుంది. ధ్రువుడు తల్లి సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. ప్రజలను కన్నబిడ్డల్లాగా పరిపాలిస్తూ ఉంటాడు. ఉత్తమమైనటువంటి పరిపాలకుడుగా పేరు తెచ్చుకుంటాడు. దేవుడిగా పూజించేటువంటి ప్రజలందరూ కూడా అతన్ని ఒక దైవ స్వరూపంగా భావించి అతను నారాయణ దర్శనమైంది కనుక అందరూ అతని దర్శనమే నారాయణ దర్శనం అనుకుని వస్తూ ఉంటారు. చాలా కాలం పరిపాలించిన తర్వాత నారాయణ అనేక విధాలుగా స్తుతిస్తూ, నారాయణ వ్రతాలు చేస్తూ, సత్యనారాయణ వ్రతం అన్ని అనేక విధాలుగా చేసి ప్రార్థించినప్పుడు శ్రీమన్నారాయణుడు గరుడ వాహనాన్ని పంపించి ఆ విమానంలో ధ్రువుడిని తీసుకొని వచ్చి ధ్రువమండలం అని ఒకటి ఏర్పాటు చేసి అందులో సుస్థిర తారగా నీ ఉండిపో అని ఆశీర్వదిస్తాడు. అనుకునే మనకు ఇప్పుడు ధ్రువ నక్షత్రం అనేది సప్తరిషి మండలానికి పైన ఉంటుంది అని నారాయణుడు చెప్పాడు. సప్తరిషి మండలానికి పైన నీవు ఉంటావు, అందరూ నీ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఋషులు, మునులు, యోగులు, దేవతలు అందరూ కూడా నీ చుట్టూ ప్రదక్షిణ చేసి నిన్ను స్మరించిన వెంటనే వారికి పుణ్యం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది అనేటువంటి వరం కూడా ఇస్తాడు శ్రీమన్నారాయణుడు. ఇప్పటి నుండి ధ్రువ నక్షత్రాన్ని ఆధారంగా చేసుకొని భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ధ్రువ నక్షత్రాన్ని తనకంటే ఉన్నతమైన స్థితిలో చూస్తూ ఉంటుంది. అదేవిధంగా ఋషులు, ఋషి మండలాలు అందరూ కూడా అతని చుట్టూ తిరుగుతూ ఉంటారు. మొత్తం ఖగోళమంతా కూడా ధ్రువ నక్షత్రం చుట్టూ తిరుగుతూ ఉంటుందని యోగులు చెబుతూ ఉంటారు. సత్యనిష్ఠుడు తెలియజేసి పట్టుదల దీక్ష ఉంటే వైరాగ్యాన్ని సాధించడం అందరికీ సులభమే. కాబట్టి మనకు కావాల్సింది అచంచలమైనటువంటి శ్రద్ధ, వినయము, పట్టుదల, భక్తి, విశ్వాసము. అన్నిటికన్నా ముఖ్యంగా విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే ఏ పనైనా సాధించబడుతుంది అని చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పమస్తు. ఓం తత్సత్.